ఇవి వచ్చేసి ఇంకొక గవర్నమెంట్ డబల్ బెడ్రూమ్ అనమాట. ఇగో ఇందాక నేను చూపించిన కదా, అది ఇది అది కూడా గవర్నమెంట్. ఇప్పుడు ఇది చూపిస్తున్నా కదా, ఇది గవర్నమెంట్, ఇది గవర్నమెంటే. డిఫరెన్స్ చూసిర్రు కదా ఎట్లా తెలుస్తుందో. ఇది ఇంకా 3 ఫ్లోర్సే. నాకు దీంట్లో వస్తుందేమో మాకు అని భయం వేసింది. చూడండి ఎట్లుందో. మా మమ్మీ ఫస్ట్లో ఏడ్చింది, బాలాజీ నగర్లో వస్తున్న ఇల్లు అంటే ఇవే ఇస్తారేమో అనుకొని ఏడ్చింది. మా డాడీ అట్లేమి ఇయ్యర్లే, మంచిగానే వస్తాయి మనకి అని చెప్పిండు. ఇగో బిల్డింగ్స్ చూసినారు కదా, మొత్తం కలర్స్ పోయి చెట్లు పెరిగిపోయి ఇట్లుంది. ఇగో నేను అసలు అయితే ఇక్కడికి ఎక్కువ శాతం రాను. షాప్ అంటేనే మా అన్నని పంపిస్తాను నేను షాప్కి కూడా. కానీ ఈరోజు నాకు కావాల్సినవి ఉండాలి. కానీ ఈ ఒక్క రోజు వచ్చిన ఫస్ట్ టైం. మా మమ్మీ మాట్లాడతాను నెక్స్ట్ వ్లాగ్స్లో. నేనైతే మా బిల్డింగ్స్ని వెళ్ళి చూపిస్తా, ఓకేనా? బాయ్. ఇగో ఇక్కడ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి మావి, అంటే మేము ఉంటున్నాయి, మాకు వచ్చినాయి. షాప్స్ చాలా చాలా దూరం ఉన్నాయి. బైక్స్ ఉంటే మంచిగా ఈజీగా. అంతా బాగానే ఉంది కానీ షాప్సే లేవు. కొన్ని డేస్ అయితే షట్టర్స్ ఓపెన్ అవుతాయి అంట కదా, అప్పుడు షాప్స్ ఉంటాయి నాకు తెలిసి. మా బిల్డింగ్స్ చూపిస్తా. ఇగో మావి కొంచెం అన్న నీట్గా ఉన్నాయి. చుట్టూ కొంచెము ఏంటిది అప్పుడు గోడలు కట్టిండే. లోపలికి వెళ్ళి చూద్దాం. అంటే బిల్డింగ్స్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ కోసం.
ఇక మా బిల్డింగ్స్ మొత్తం లెవెల్ ఉంటాయి. అప్పుడే చాలా మంది వరకు వచ్చేసినారు. నాకు తెలిసి షిఫ్ట్ అయిపోయినారు చాలా మంది. ఇగో ఇది మాది. కనిపిస్తుందా? మాది ఎంటర్ అయ్యి స్ట్రైట్గా నడవాలి. ఆంటీ వాళ్ళందరూ ఈ టైంలోనే కిందికి దిగి ముచ్చట్లు పెడతారు. నేను ఎక్కువ శాతం అసలు కిందికే రాను. మా మమ్మీ కూడా రాదు. ఎందుకు అది అలవాటు మాకు. నాకు టీవీ ఉంటే చాలు, అదే నా ప్రపంచం. చాలా మంది వచ్చినారు. ఇగో కనిపిస్తుందా? బాగుంది కదా సన్సెట్.
ఇటు గల్లీలో పిల్లలు క్రికెట్ ఆడతారు. చూసారా, ఇటు చివరికి మా బ్లాక్ అన్నమాట. మేము ఉంటున్న 1st block. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఏ ఫేస్ బాగుందో, ఫేస్ 1, ఫేస్ 2, ఫేస్ 3. ఇంకొక ఫేస్ కూడా ఉంది, అది ఏంటంటే ఇంకా కడుతున్నారు, కట్టలేదు ఇంకా. చూసారా బ్లాక్ 1. సరే బాయ్గా, నేను ఉంటా, నా వల్ల కాదు, బాయ్. మేము ఇట్లా లిఫ్ట్ నుంచి ఇట్లా బయటికి రాగానే ఇట్లుంటుంది వ్యూ వచ్చేసి, చూపిస్తా. కనిపిస్తుందా? మంచిగా ఉందా? అంటే ఇది మా సైడ్ అనమాట, ఇది మొత్తం మా సైడ్, ఇదంతా మా సైడ్. ఇక్కడ కూర్చొని ఆంటీ వాళ్ళు మమ్మీ వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడతారు. మంచిగా గాలి వస్తుంది నైట్ టైంలో. మొన్న వర్షం వచ్చి గాలికి ఈ చెట్టు పడిపోయింది. ఈ చెట్టు పడిపోతే మమ్మీ కింద దాంట్లో మట్టి పోసి మొత్తం నీట్గా పెట్టింది అనమాట, గట్టిగా పడిపోకుండా. ఇక ఇది వచ్చేసి డెకరేషన్కి ఇట్లా పెట్టింది. సైడ్ అంతా ఇట్లా పెట్టింది, కనిపిస్తుందా? ఇట్లా పెట్టింది అనమాట. ఇది మొత్తం మళ్ళీ పెద్ద చేసింది. చిన్నగా ఉండే ఇక్కడికి ఉండే, ఇక్కడికుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి పెద్ద చేసింది అనమాట. ఇది ఇంకొక టేబుల్ లాగానే ఉంటుంది కానీ ఇది టేబుల్ కాదు అసలు, ఇది టేబుల్ అయి ఉంటుంది. ఇది టేబుల్, దీని మీద ఒకటి ఏదో అట్ట పెట్టింది. ఇగో ఇట్లా, ఇగో ఇట్లాంటి అట్ట పెట్టింది పెద్దది పెట్టి కింద రాక్స్ అన్ని పెట్టింది. కనిపిస్తుందా? కింద రాక్స్ అవన్నీ పెట్టింది. ఇక ముగ్గు కానీ ఏమైనా కావాలనుకుంటే ఇక్కడ పెట్టింది. మళ్ళీ ఇవన్నీ చెట్లు అన్నమాట. ఇవేంటంటే చెట్లు ఏంటంటే చెట్లు ఉంటలేవు, ఉట్టిగానే ఎండిపోతున్నాయి. మనీ ప్లాంట్ ఒక్కటి పెరుగుతుంది. ఇట్లా వాటర్లో పోసి పెడుతుంది. ఇగో ఇక్కడ ఇది కనిపిస్తుంది, దీంట్లో ఇలా పోసి పెడుతుంది. ఇక ఈ డోర్స్ ఓపెన్ చేయనికే రాదు మాకు. లోపల హాల్లో ఉన్న డోర్స్ ఇవి ఓపెన్ చేయనికే రాదు. ఇక వస్తుంది కానీ ఇవి మళ్ళీ క్లోజ్ అవుతలేవు ఎందుకో. ఇక మమ్మీ ఇట్లా ప్లాన్స్ పెట్టేసింది. పిల్లలు కానీ ఎవరైనా వచ్చి పలగొడితే బాగుండదు కదా, అందుకే.
ఇట్లా మొత్తం మళ్ళీ తీసి మళ్ళీ మొత్తం సదిరింది. సదురుతూనే ఉంటుంది వీక్లీ వన్స్. ఇదైతే బెడ్రూమ్ సైడ్ విండోస్ అన్నమాట ఇవి. చూడండి, ఇదైతే ఓపెన్ చేసుకోవచ్చు, గాలి మంచిగా వస్తుంది నైట్ టైంలో. ఈ విండోకి అటువైపే నా బెడ్ ఉంటుంది, నాది మా అన్నయ్యది బెడ్ ఉంటుంది. అక్కడ కూర్చుంది కదా మా మమ్మీ, మా ఆంటీ వాళ్ళతో మాట్లాడుతుంది. అందుకే ఇక నేనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నా. కనిపిస్తుందా? నైట్ టైంలో మొత్తం లైట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, లైట్స్ అన్నీ ఆన్ చేసి పెడతారు. ఇక మా ఫ్లోర్లోనైతే అందరు ఆల్మోస్ట్ వచ్చినట్టే. అవి అక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ మాత్రం రాలేదు. వీళ్ళు వీళ్ళు వీళ్ళందరూ అందరు వచ్చేసిర్రు. మాది వచ్చేసి 4th floor ఇట్లుంటుంది. ఇగోండి గోంగూర, ఇది హైబిస్కస్ చెట్టు, ఇది హైబిస్కస్, ఇది గోంగూర చెట్టు. పెట్టింది, మొక్కలు వస్తాయో రావో తెలీదు. ఇగో చిగుర్లు అయితే వస్తున్నాయి, కనిపిస్తుందా? ఇట్లుంటుంది, మొత్తం ఖాళీగా ఉంటుంది, సౌండ్ ఏం రావట్లేదు. ఇగో మా ఇంటి ముందు వాళ్ళు వచ్చేసి అటువైపు వచ్చేసినారు, ఇటువైపు కూడా వచ్చేసినారు. అప్పుడప్పుడు వస్తారనమాట వాళ్ళు. ఇక అందరు షిఫ్ట్ అయిపోయినట్టే. చూడండి ఇక ఇదంతా ఇట్లుంది. ఇది మా ఇంటి ముందన్నమాట. మాకు వచ్చేసి ఇక్కడ ఒక విండో వచ్చింది, అక్కడ ఒక విండో వచ్చింది. ఇంటికి ఎదురుగా చూసే ఉంటారు. TV off మొత్తం. ఇది మళ్ళీ ఈరోజు చేంజ్ చేసింది. దీనికోసం ఇంకొక వీడియో ముందే అప్లోడ్ చేసేసాను, చూడండి మా ఛానల్లోకి వెళ్ళి, లేకపోతే డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఇట్లా కర్టెన్స్ అనేవి ఇట్లా ఎప్పటికీ వేసి ఉంటాయి మా సైడ్. హాల్లో అయితే ఎప్పటికీ ఓపెన్లోనే ఉంటుంది.
ఇంకా మేమైతే కరెంటు బిల్లు కోసం అయితే ఇంకా మా వాళ్ళే, మా ఇన్ఛార్జీలే ఇచ్చొస్తారు అనమాట కరెంటు బిల్లు గురించి. ఇదివరకు మేము అనుకున్నాం కదా వెళ్ళి కరెంటు ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేద్దాం అనుకున్నాం మేము, కానీ మా ఇన్ఛార్జీలే ఇస్తున్నారు. ఇక మేమైతే ఓన్లీ ఆధార్ కార్డు, పట్టా జిరాక్స్, ఆధార్ జిరాక్స్, ఒక ఫోటో, ఒక 100 రూపీస్ అయితే ఇస్తున్నాము. వాళ్ళే మొత్తం చూసుకుంటారు అన్నమాట. ఇక మా కూడా తిరుగుడు తప్పిందనమాట. వాళ్ళ ఇన్ఛార్జీల వాళ్ళే మాకు వాట్సాప్లో చెప్పిందనమాట, ఇట్లా ఇస్తే మేమే చేపిస్తాము అని చెప్పేసి వాళ్ళే ఇస్తామన్నారు ఇన్ఛార్జీలు. ఓకేనా? కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. మళ్ళీ ఎన్ని రోజులకు వస్తుంది ఏంటి అని మళ్ళీ మీకు ఇంకో కొత్త అప్డేట్ చెప్తాను నేను. ఓకేనా? బాయ్.